కార్లలో అత్యంత ఖరీదైన కార్లు ఫెరారీ కార్లు. ఈ కంపెనీకి చెందిన కార్లు కొన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా ధనవంతులే. అయితే కోట్ల కొద్ది డబ్బు పెట్టి ఈ లగ్జరీ కార్లను కొని ఎవరైనా ఏం చేస్తారు? జాలీగా అందులో తిరుగుతూ ఎంజాయ్ చేస్తారు, ఆ లగ్జరీని అనుభవిస్తారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ఫెరారీ కార్ను నడిపేందుకు కాకుండా ఇంట్లో డెకరేషన్ కోసం కొన్నాడు. వినేందుకు ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. దుబాయ్కు చెందిన యూట్యూబర్ తన ఇంటి పైకప్పుకి షాండ్లియర్ గా వేలాడదీయడానికి $5 లక్షల, మన భారతదేశ కరెన్సీలో అక్షరాల 4.3 కోట్ల విలువైన ఫెరారీని కొనుగోలు చేసి ఇంట్లో డెకరేషన్ వస్తువులాగా వాడేశాడు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంది. మొహమ్మద్ బిరాగ్దరి యుఏఈలో తన అత్యంత విలాసవంతమైన జీవన శైలిని ప్రదర్శించడంలో ప్రసిద్ధి చెందిన ఇరానియన్ బ్లాగర్. 18.9 మిలియన్ల వీక్షణలను సంపాదించిన తన తాజా వీడియోలో అతను తన అనుచరులకు తన అత్యంత సాహసోపేతమైన గృహాలంకరణ కారును పరిచయం చేశాడు. అదే పైకప్పు నుండి వేలాడదీసిన ఫెరారీ కారు. నా కొత్త $5 లక్షల షాండ్లియర్, ఇది నేను తయారు చేయబోయే నా సొంత ఆవిష్కరణ అని బీరాగ్దరి తన పోస్ట్లో పేర్కొన్నాడు. ఈ కారు ఇటాలియన్ కార్ల తయారీదారు మొట్టమొదటి పూర్తి hybrid sports car La Ferrari version లాగా కనిపిస్తూ ఉంది. ఇది అసలు ఫెరారీ కార్ కాదని, జెట్ కార్ అని, ఇది లగ్జరీ స్పోర్ట్స్ కారులా కనిపించేలా రూపొందించబడిందని, అయితే నీటిపై జెట్ స్కీగా ఉపయోగించవచ్చని వ్లాగర్ స్పష్టం చేశాడు. viral క్లిప్ లో 10 మంది వ్యక్తులు మండుతున్న ఎరుపు రంగు ఫెరారీ కారును ఎత్తి జాగ్రత్తగా వంచి మో వ్లాగ్స్ విలాసవంతమైన ఇంటి ద్వారం గుండా దూకుతున్నట్లుగా చూపిస్తుంది. లోపలికి వెళ్లిన తర్వాత కారును కస్టమ్ పుల్లీ సిస్టమ్ కు జత చేసి పైకప్పుకు ఎత్తారు. అక్కడ అది ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత మెరిసే లైట్ ఫిక్చర్ లాగా సోఫా పైన వేలాడుతూ ఉంది.